Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా లంకల దీ దీపక్ రెడ్డి గారికి మద్దతుగా ఇక్కడ ఇక్కడ janasena అండ్ బీజేపీ నాయకులు మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, అసలు ఏంటి?
ఒకటి, భారతీయ జనతా పార్టీ జూబ్లీహిల్స్లో గెలవడం ఖాయము. janasena కూడా తోడైంది. ఎన్డీలో ఎన్డీఏ పార్టీలో janasena పార్టీ ఒక అంతర్భాగంగా పనిచేస్తున్నటువంటి పార్టీ janasena పార్టీ. ఆ నాయకుడు శ్రీ pawan kalyan గారు తెలంగాణలో కూడా మనం భారతీయ జనతా పార్టీతో కలిసి పనిచేయాలని చెప్పని వారు ఇచ్చినటువంటి ఆదేశానుసారంగా ఈనాడు వాళ్ళు వాళ్ళ కార్యకర్తలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు పలుకుతున్నారు. రెండు పార్టీల యొక్క అధికారం కూడా చూసాము. రెండు పార్టీల యొక్క ఎమ్మెల్యేలు, ఎంపీలను కూడా మనం చూడడం జరిగింది. లోకల్ కార్పొరేటర్స్ కూడా టీఆర్ఎస్, బీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారు. కాబట్టి అభివృద్ధి అక్కడ శూన్యంగా ఉంది. తప్పనిసరిగా బీజేపీ గెలిపిస్తే ఏదో ఒకటి జరుగుతుందనే పని చేస్తారనే ఆలోచనతోని ప్రజలందరూ కూడా బీజేపీకి పట్టం కట్టాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఇప్పటికీ బీజే ప్రచారాలు స్టార్ట్ అయ్యి చాలా రోజులు అవుతుంది. ఇంత లేటుగా స్టార్ట్ చేయడానికి ఏంటి సార్ కారణం?
మేమేం లేట్ చేయలేదే. మేము మొదటి నుంచి గత నాలుగు మాసాల నుంచి కూడా మేము ప్రజల మధ్యలో janasena సపోర్టు ఇప్పుడు సమయానుకూలంగా వాళ్ళకు ఉన్నటువంటి సమయానుకూలంగా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
janasena సపోర్ట్.
దాంట్లో తప్పేం లేదు. వారం రోజుల ముందు చేస్తున్నారు. తక్కువ ముందు వారం రోజులు అంటే రాజకీయాలలో తక్కువేం సమయం కాదు. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు చేసినటువంటి సాయానికి మేము వాళ్ళ కృతజ్ఞులం.
హలో అండి, నమస్తే, మీ పేరు?
నా పేరు నేమూరి శంకర్ గౌడమ్మ.
సో ఇప్పుడు ఇంతవరకు జూబ్లీ హిల్స్లో ఒంటరిగా పోరాటం చేసిన బీజేపీకి ఇప్పుడు janasena తోడైంది, ఎలా అనిపిస్తుందండి మీకు?
హండ్రెడ్ పర్సెంట్ అభ్యర్థికి బలం అవుతుంది. ఎందుకంటే ఒక పది మంది కలిస్తే చాలా బలమైన శక్తిగా మారుతుంది. అందులో janasena అధినేత శ్రీ pawan kalyan గారి బలం అయితే తెలుసు. యువత అంతా ఆయన వైపు ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని చేసినా, ఎవరు ఎన్ని డబ్బులు ఇచ్చినా ఓటు మాత్రం భారతీయ జనతా పార్టీకి వేస్తారు. ఎందుకంటే ఆయన ఆలోచనలు ఆ రకంగా ఉంటాయి. ఎక్కడ కూడా ఆయన మంచి రాజకీయ నాయకునికి ఏదైతే మోడీ గారిని దృష్టిలో పెట్టుకొని ఆయన మద్దతు తెలపడం జరిగింది, ప్రధానమంత్రి మోడీ గారిని. వాళ్ళకు కూడా ఏం ఆశ లేదు ఈ దేశం గురించి, ఈ రాష్ట్రం గురించి, ఏదైతే కాన్స్టిట్యున్సీ గురించి వాళ్ళు పనిచేస్తారు. ఎక్కడ కూడా కరప్టెడ్ అనేది ఉండదు. అందులో భాగంగా janasena అధినేత pawan kalyan గారు కూడా అటువంటి భావాలు కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది.
janasena నేత pawan kalyan గారు వచ్చి ఇక్కడ రోడ్ షో చేసే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయండి?
అది వాళ్ళు ప్రయత్నం చేస్తుర్రు. ఏదన్నా ఉంటే మీ ద్వారా మేము తెలియజేస్తాం.